అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ఇలాంటి ఇళ్లలో నివసిస్తే కనుక జీవితాంతం మీకు డబ్బు కష్టాలన్నమాట. మీ ఇంటికి వాస్తు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే వాస్తుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మీ ఇంటికి మంచి వాస్తు ఉంటేనే ఆరోగ్యపరంగా, డబ్బు పరంగా మీ కుటుంబానికి కలిసి వస్తుంది. ఇంటికి వాస్తు సరిగా అనేది లేకపోతే అలాంటి ఇళ్లలో మనం ఎప్పుడు నివసించకూడదు. లేదంటే ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు వస్తాయి. కాబట్టి అందరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని వాస్తు చిట్కాలను తెలుసుకొని ఆ వాస్తు నియమాలను పాటిస్తే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఇక మీ ఇంటి చుట్టుపక్కల ముళ్ళ చెట్లు ఎక్కువగా ఉంటే అలాంటి ఇళ్లలో అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ముళ్ళ చెట్లు ఉండే ప్రదేశంలో దుష్ట శక్తులు సంచరిస్తాయని నమ్మకం. కాబట్టి మీ ఇంటి దగ్గరలో ముళ్ళ చెట్లు ఉంటే వెంటనే తొలగించండి, లేకపోతే తీవ్రమైన నష్టాలు వస్తాయి. మీ ఇంట్లోకి సూర్యకాంతి రాకపోతే అలాంటి ఇళ్లలో నివసించకపోవడమే మంచిది. ఇంట్లోకి సూర్యకిరణాలు రాకపోతే ఆ కుటుంబంలో అనారోగ్య సమస్యలు, అలానే కుటుంబ కలహాలు వస్తాయి. కాబట్టి మీరు నివసించే ఇంట్లో వెలుతురు ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ఇక మీ వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ని తూర్పు దిశలో ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. వాస్తు ప్రకారం ఇంటి ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడట. కాబట్టి మీరు డబ్బులు దాచే బీరువాను అలానే లాకర్లను ఉత్తరముఖంగా పెట్టుకుంటే ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక మీరు నిద్రించే మంచం వెనుక కిటికీలు ఉండకుండా జాగ్రత్త పడాలి. మంచం వెనుక కిటికీలు ఉంటే తరచూ పీడకలలు వస్తాయి. మానసిక ప్రశాంతత ఉండదు. ప్రతి వారానికి ఒకసారి నీటిలో కాస్త రాళ్లుప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి ఇంటికి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈశాన్యంలో వంటగదిని నిర్మించకూడదు. ఈశాన్యంలో వంటగది ఉంటే అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు వస్తాయి. అలానే ఈశాన్యంలో బరువు అయిన వస్తువుల్ని దాచిపెట్టకూడదు. ఇక ఈశాన్యంలో పూజ గది ఉంటే చాలా మంచిది. ఈశాన్యంలో ఈశ్వరుడు నివసిస్తాడట. కాబట్టి ఈశాన్యంలో చేసే పూజలకు విశేషమైన ఫలితం ఉంటుంది. ఇక పూజ గది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను ఇంట్లో అస్సలు పెట్టుకోకండి. అలానే పూజ గదిలో ఉండే గణపతి ప్రతిమలు ఒకటి కన్నా ఎక్కువ ఉండకూడదు. లేదంటే శుభకార్యాల్లో ఆటంకాలు వస్తాయి. ఇక ఇంట్లో ప్లాస్టిక్ పువ్వులు ఉంచకూడదు. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. మీ ఇంట్లో ప్లాస్టిక్ పువ్వులు ఉంటే వెంటనే తీసేయండి. ఇక మనలో చాలామంది ఇంటి గుమ్మానికి ఎదురుగా తీగ మొక్కలు పెంచుకుంటారు. అయితే గుమ్మానికి ఎదురుగా తీగ మొక్కలు ఉండకూడదు. దీనివల్ల ఇంటిపై చెడు దృష్టి పడుతుందని, మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్మకం. అలానే ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్తలు, షూ ర్యాక్లు ఉండకూడదు. ఇక బాత్రూంలో ఉండే బకెట్లు ఖాళీగా ఉంచకూడదు. బకెట్ నిండా నీళ్లు ఉండాలి, లేదా ఖాళీగా ఉన్న బకెట్ని బోర్లించి పెట్టాలి. అంతేకాని నీళ్లు లేకుండా ఖాళీగా ఉంటే ఇంటి సంపద కూడా ఖాళీ అయిపోతుందని వాస్తు నిపుణులు చెబుతుంటారు.
ఇక నైరుతి దిశలో బాత్రూమ్ ఉండకూడదు. ఆ దిశలో బాత్రూమ్ ఉంటే మీ ఇంటికి అప్పుల సమస్యలు వస్తాయి. ఉప్పుని Lakshmi స్వరూపంగా భావిస్తారు కాబట్టి వంటగదిలో ఉండే ఉప్పును స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. ఒక చిన్న జాడీలో కానీ గాజు సీసాలో కానీ ఉప్పుని భద్రపరుచుకుంటే మీ ఇంటికి అపారమైన సంపదలు వస్తాయి. ఇక మీ ఇంట్లో చెదలు ఎక్కువగా ఉంటే అలాంటి ఇంట్లో అస్సలు ఉండకూడదు. మీరు నివసించే ఇంటిని తరచూ తరచూ శుభ్రం చేసుకుంటూ ఇంట్లో బూజు ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడతారు. ఇక మీరు నిద్రించే పడక గదిలో రెండు మంచాలు ఒకటిగా చేసి నిద్రించకూడదు. రెండు మంచాలు కలిపితే భార్యాభర్తల మధ్య కలహాలు వస్తాయి. ఇంటి గుమ్మం కళకళలాడుతూ పచ్చగా ఉంటే అలాంటి ఇళ్లలోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంటి ముందు ముగ్గులు వేయడం, గుమ్మానికి పసుపు రాయడం, మామిడి తోరణాలు కట్టడం ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీ ఇల్లంతా Lakshmi కటాక్షంతో నిండుతుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం ఉత్తరముఖంగా కానీ తూర్పు ముఖంగా కానీ ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలానే ఇంటి ప్రధాన ద్వారం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే విశేషమైన ధనలాభం మీ ఇంటికి కలిసి వస్తుంది. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని మీ ఇంట్లో పెట్టుకోండి. ఇలా విగ్రహం పెట్టుకుండం వల్ల డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి కుటుంబంలో ఆనందాలు వస్తాయి. ఇక బీరువాను Lakshmi స్వరూపంగా భావిస్తారు కాబట్టి Lakshmi స్వరూపమైన బీరువా పైన బరువైన వస్తువులు పెట్టకూడదు. ఇలా ఉంటే లక్ష్మీదేవిపై భారం ఉన్నట్లే. దాని ద్వారా ఇంటికి పేదరికం వస్తుంది. అలానే ఇంటి ముందు కర్టన్స్ ఉంటే పచ్చరంగులో ఉండేలా చూసుకోండి. పచ్చరంగు అంటే మహాలక్ష్మికి చాలా ఇష్టం కాబట్టి ఇంటి గుమ్మానికి ఉన్న పచ్చరంగు కర్టన్లు వేసుకుంటే ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడతారు. ఇక సముద్రంలో లభించే గవ్వలను లక్ష్మీదేవి చెల్లెలుగా భావిస్తారు కాబట్టి పసుపు రంగు వస్త్రంలో గవ్వలను మూట కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ ఇంటి ధనాదాయం విపరీతంగా పెరుగుతుంది. అలానే ఇంటి ఈశాన్యంలో తులసి మొక్కను పెట్టుకుంటే చాలా మంచిది. ఈశాన్యంలో తులసి కోటను ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు పూజిస్తే ఇల్లంతా అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో నిండుతుంది. ఇక అలానే కలబంద మొక్కను పెంచుకుంటే విశేషమైన ధనలాభాన్ని పొందవచ్చు. ఇక అలానే ఉపయోగించని మందులు ఏవైనా ఉంటే వెంటనే ఇంటి నుంచి బయటపడేయండి. ఉపయోగించని మందులు ఇంట్లో పెట్టుకుంటే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక పాత ఇనుప వస్తువులు, పగిలిన గాజు వస్తువులు, విరిగిపోయిన వస్తువులు ఇంట్లో పెట్టుకోకూడదు. ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే కుటుంబంలో ఎన్నో కష్టాలు వస్తాయి. ఆగ్నేయం మరియు ఈశాన్యంలో ఇంటి యజమాని పడక గది ఉండకూడదు. అలానే మీ పడక గదిలో మంచానికి ఎదురుగా అద్దం ఉండకూడదు. శ్మశాన వాటికలకు దగ్గరగా, అలానే చెత్తను పారబోసే ప్రదేశాలకు దగ్గరగా ఇంటిని నిర్మించకండి. ఇంటి మధ్య భాగాన్ని బ్రహ్మస్థానం అని అంటారు. కాబట్టి బ్రహ్మస్థానంలో గోడలు, స్తంభాలు, బాత్రూంలు, అలానే మెట్లను నిర్మించకూడదు. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశించాలంటే ఇంటి ముందు శుభ్రంగా ఉండాలి. ఇంటి ముందు మురికిగా ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు లోపిస్తాయి.
మీ కుటుంబంలో తరచూ గొడవలు వస్తుంటే మీ ఇంటి గోడలపైన జలపాతాల ఫోటోలను కానీ ఉదయిస్తున్న సూర్యుని ఫోటోలను కానీ అతికించండి. దీని ద్వారా కుటుంబంలో వివాదాలు తగ్గుతాయి. ఇక గృహ ప్రవేశాలు చేసేటప్పుడు మీ కొత్త ఇంట్లో హోమాలు చేయించాలి. కొత్త ఇంట్లో హోమాలు చేయిస్తే కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. సో ఇక మరి విన్నారు కదండి, మనం ఏం చేస్తే సంతోషంగా ఉంటాము, జీవితంలో మనం ఆనందంగా ఉంటే ఉండాలంటే ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకుందాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.